గైస్, ఈ మన రాజమండ్రి దగ్గర జగ్గయ్యపేటలో చాలా వరకు చాలా మంది మన ఈ ముర్రా జాతికి సంబంధించి ఎక్కువ పాలిచ్చే గేదెలు ఉన్నాయని చెప్పారు. సో దీన్ని తెలుసుకొని మేము ఇంత దూరం కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ ఆ, ఐదు నుంచి పది లీటర్ల మధ్యలో పాలు ఇస్తాయి, ఇవన్నీ ప్యూర్ ముర్రా జాతి అని చెప్పడం కూడా జరిగింది. సో మరి అది కా నిజమేనా కాదా తెలుసుకుందామని మేము ఇక్కడ వరకు కూడా వచ్చాము. సో ఇక్కడ ఈ ఫామ్ దగ్గర ఇక్కడ ఈ పెద్ద మనిషి ఉన్నాడు, ఇతన్ని ఒకసారి అడిగి తెలుసుకుందాము. అవునా, ఇక్కడ ఇప్పుడు ఈ మన ఈ- ఇవి ప్యూర్ ముర్రా జాతేనా?
ముర్రా జాతి అన్న, ముర్రా ఊరి ముర్రా జాతే.
ప్యూర్ ముర్రా జాతి. ఇప్పుడు ఇవి ఎన్ని ఎంత ఎన్ని పాలు ఇస్తాయి ఇవి?
ఇప్పుడు ముర్రా అంటే మనకి చిన్న బర్రె అయితే ఒక ఏడు ఎనిమిది ఇస్తుంది, పెద్ద బర్రె అయితే పది లీటర్ల దాకా ఇస్తుంది పూటకి.
ఆ, పది లీటర్లు రాకిస్తుంది పూటకి పక్క.
పూటకి పూటకి పది ఇస్తుంది.
మనకంటే మాట అంటే మాట ఎలాంటివి లేకుండా రైతులు, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది
పూటకి పక్క ఒక పూట వచ్చి మీకు అవసరం అయితే ఒక పూట వచ్చి పాలు కూడా పిండుకోవచ్చు, మన్నాడు పిండుకోవచ్చు, మూడు పూటలు చూసుకోవచ్చు పెద్ద బర్రె అయితే.
ఎందుకంటే ఇప్పుడు చాలా మంది రైతులు ఇక్కడ ఉన్నాయని తెలుసుకొని లాంగ్ నుంచి ఇప్పుడు దూరం నుంచి వస్తారు. ఇక్కడ నుంచి తీసుకుపోయిన తర్వాత అక్కడ పోయిన తర్వాత పాలు ఇస్తలేవు అని కొంతమందికి అపోహ ఉంటది.
పాలు ఇవ్వకపోతే మేము బర్రెకి బర్రె మళ్ళీ ఇచ్చేస్తాం, బర్రె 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 ఇచ్చేస్తాం.
మీరు మళ్ళీ బర్రె బర్రెకి ఇచ్చేస్తారు అన్నట్టు.
ఒకవేళ వాళ్ళకి ఇబ్బంది అయిందనుకో, రైతులకి ఏమైనా ఇబ్బంది అయిందనుకో, మేము ఏం చేస్తామంటే ఇంకో మా బర్రెని వచ్చేసి ఇంకో బర్రె ఇచ్చేస్తాం.
ఇప్పుడు మరి ఒక జాతి ఈ ముర్రా జాతికి ఎంత ఎంత పడుతుంది రేట్ ఒకటి?
రేట్ అంటే సైజుని బట్టి, మన మీడియం సైజుని బట్టి చిన్న సైజ్ అయితే ఓ రేటు ఉంటుంది, పెద్ద సైజ్ అయితే ఓ రేటు ఉంటుంది. మన దగ్గర అయితే ఎనభై ఐదు వేలు కాడి నుంచి లక్ష ముప్పై వేలు దాకా ఉన్నాయి
ఎనభై ఐదు వేల దగ్గర నుంచి లక్ష ముప్పై వరకు.
ఉన్నాయి మనకి రేటు.
ఇప్పుడు పర్ సపోజ్ ఇప్పుడు లక్ష ముప్పై వేల గేదె ఎన్ని ఇస్తుంది పాలు? అది పూటకు పది ఇస్తుంది, పూటకు పది ఇస్తుంది
పూటకు పది ఇస్తుంది, పది ఇస్తుంది పూటకు పది ఇస్తుంది. ఇప్పుడు ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు ఉన్నాయి ఏముందంటే ఒక ఆరు ఏడు లోపులో అయ్యారు, ఒక ఏడు లీటర్ లోపులో పూటకే.
లోపల ఇస్తుంది. ఈ మన ఈ ఈ రాజమండ్రి చుట్టూ ఉన్న ఈ గేదెలు మొత్తం ముర్రా జాతికి సంబంధించిన.
మొత్తం ముర్రా జాతే.
ఇక్కడ మరి ఈ ఏరియాలో జాఫ్రికి మన ఈ జాఫ్రికి సంబంధించిన గేదెలు ఏమైనా వస్తాయా?
జాబర్ సంబంధించిన తెస్తున్నాం కానీ సరిగా రన్నింగ్ అవుతలేదు. అవి రన్నింగ్ అవుతలేదు బాగా.
సరిగ్గా రన్నింగ్ కావట్లేదు ఇక్కడ.
ఇప్పుడు ముర్రా గేడేడు ముర్రా ముర్రా అడుగుతున్నారు అందరూ, అందుకు కాబట్టి ఏ మాకు రన్నింగ్ అవుతుందని ఏది తెస్తున్నాం ఎక్కువ.
మ్మ్. కొంతమంది అనుకుంటారు ఏంటి మేము ఏమని అనుకుంటారు అంటే ఇది ముర్రాలో క్రాస్ కావచ్చు మరి అవి అని అనుకుంటారు.
లేదు లేదు బీడి అది. ఏంటంటే మేము దూడలు కూడా ఏం చేస్తామంటే హర్యానా నుంచి తెస్తున్నాం పేలు, తొలి పేలు తెచ్చి రైతులకి ఇతపోలు కట్టిచ్చేస్తాం.
ఆహా, రైతులకి
ఇచ్చేసి వాళ్ళు ఏం చేస్తారంటే తయారైపోయిన తర్వాత మా దగ్గర మా పాము
మీరు సంతలో కొనుక్కొస్తారా లేకపోతే మన డైరీ ఫామ్ల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచే కొనుక్కొస్తారా?
పాములోనే కొనుక్కొస్తాం, రైతుల దగ్గర తెస్తాం.
డైరెక్ట్ రైతుల దగ్గర.
సంత గట్రా వెళ్ళాం మేము. పాము దగ్గర నుంచి ఓ రోజు రెండు రోజులు ఉండి తెచ్చి ఇప్పుడుగా వాళ్ళకి అప్పచెప్పి మనకు తయారైన తర్వాత మా పాములోకి అప్పచెప్పేస్తారు.
చాలా మంది రైతులు ఇక్కడ నుంచి కొనుక్కోపోయినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంత ఎంత మీరైతే రేటు చెప్తారో పాల వరకు సరే ఒక లీటరు ఒక హాఫ్ లీటర్ తక్కువ చేసుకొని
మీకు అన్న మేము ఇప్పటికే చెప్పం. ఓ చిన్న బర్రె ఉందనుకో ఒక ఏడు అవుద్ది అంటాం, అది ఏడు అవుతుంది. పెద్ద బర్రె ఉందనుకో ఓ తొమ్మిది పది ఎనిమిది అవుద్ది అంటాం, అంతే అవుతాయి. కానీ ఎక్కువ చెప్పం. ఎందుకు ఎక్కువ చెప్పినా మనం ఏదో సొల్లు చెప్తున్నారు, అలా చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు అంటారు. ఆ మాటలు మాకు వద్దు. మేము ఏది చెప్పినా కరెక్ట్గా చెప్తాం.
ఒకవేళ మీకు అవసరం అయిందనుకో, ఒకవేళ అలన్న జత తీసుకున్నారనుకో, ఈయనేసింది మా దగ్గర ఈయనేసింది అనుకో, ఓ రెండు పూటలు పాలు చూసుకోమంటాం. ఒకవేళ ఏమనుకుంటున్నారంటే పట్లు వేసేస్తున్నారు, తీసేస్తున్నారు, ఓ చుట్టూ ఇచ్చేస్తున్నారు, పాలు మళ్ళీ ఇస్తలేదు అంటున్నారు. అలా కాకుండా సాయంత్రం ఒక సాయంత్రం, పొద్దున్న మళ్ళీ సాయంత్రం మూడు పూటలు చూసుకోమంటున్నాం. పాలు మూడు పూటలు చూసుకుని మీకు అంగీకారం అవుతుంది, తోకెళ్తాం. అలాగే తోకెళ్తున్నారు రైతులు కూడా. అది
చాలా మట్టుకు ఏంటంటే కొంతమంది ఏమనుకుంటారు అంటే పాలు అనేది జర తక్కువ ఇస్తుంది ఈ జాతి అంటే తీసుకుపోయిన వాళ్ళు కొంతమంది.
అంటే తక్కువ ఇస్తుందంటే మరి దానికి కూడా ఫుడ్ మనం సరిపడగా పెట్టాలి కదండి. మరి మన ఫుడ్ మనం మనం నాలుగు రకాల దానా పట్టు పెట్టుకుంటే దానికి ఫుల్గా బాడీ ఫీడ్ అవి దానికి దా పాల దారాలు పుట్టి మనకు పాలు ఇస్తుంది.
అవునవును.
అది మనకు అంతే పొలాలను తిరిగి పాలు ఇవ్వాలంటే ఇవ్వవు కదా.
ఇప్పుడు ఈ జా ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, అదే అదే అంటే ఇప్పుడు ఈ పొలాల్లో తి- తిప్పేటివేనా లేకపోతే ఓన్లీ షెడ్ దగ్గర కట్టేసి?
ఇప్పుడు ఇప్పుడు మా షెడ్లోకి వచ్చినాయి, ఈ షెడ్లోనే ఉంటాయి.
షెడ్లోనే ఉంటాయి, బయటికి ఎక్కడ?
ఒకవేళ మేము రైతులతోకి వచ్చేటప్పుడు తిరుగుతాయి, తిరిగి వస్తాయి.
ఆహా, ఓకే.
తిరిగి వచ్చి మా షెడ్లోకి వచ్చి బయటికి వెళ్ళాం, బయటికి వెళ్ళాం ఇంకా షెడ్లోనే ఉంటాయి, దాంట్లోనే ఉంటాయి.
మళ్ళీ ఇక్కడ నుంచి బయటికి ఎక్కడ వెళ్ళవు ఇక, దాంట్లోనే ఉంటాయి ఇక,
ఇంకా అలా తింటాం, అలాగా కడిగేస్తాం, శుభ్రం నీట్గా చేస్తాం, నీట్గా అలా శుభ్రం చేసి ఉంటాం.
నీట్గా ఉంటాయి. ఈ మన ఏరియాలో ఇప్పుడు ఎక్కడైనా కానీ ఇప్పుడు ఖచ్చితంగా అంటే ఎనభై నుంచి లక్ష ముప్పై వేల మధ్యలో ఇంతే ఉంటుందా? మన ఎక్కువ కూడా ఉన్నాయా రేట్లు?
ఉండొచ్చు. అంటే ఇప్పుడు మేము తెచ్చి అయితే ఆ రేంజ్లో తెస్తున్నాం.
ఓకే.
మేము తెచ్చి రేంజ్ చేసి ఆ రేంజ్లో తెస్తున్నాం. మేము పెద్ద రేంజ్ తేమండి, తెచ్చి ఉంటాయి వాటికి తగ్గట్టు లక్ష యాభై ఉంటుంది, లక్ష అరవై ఉంటుంది, లక్ష ఎనభై ఉంటుంది. ఆ కూడా వద్దు. మేము తెచ్చేది ఏంటంటే ఎనభై ఐదు వేలు కానించండి లక్ష ముప్పై వేలు దాకా తెస్తామండి. అది తెచ్చి రైతులకి ఇస్తామండి. అది
చూసినట్టయితే ఇప్పుడు ఈ రాజమండ్రి దగ్గర ఉండే ఇక్కడ వీళ్ళు తెచ్చే ఇప్పుడు ఈ ముర్రా జాతి గేదెలు ఉన్నాయి కదా, ఈ గేదెలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము అవి ఎంతైతే పాలు ఇస్తాయో అంతే రై- రైతు కూడా చెప్తున్నాము, అంతే ఇస్తున్నామని కూడా అతను క్లారిటీగా చెప్తున్నాడు. సో ఎవరికైనా ముర్రా జాతి గేదెలు కావాలనుకుంటే, ప్యూర్ మాకు పాలు ఎక్కువ కావాలి, మేము బర్రెలు పెట్టుకుందాము, కొత్తగా డైరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ మన రాజమండ్రి దగ్గర ఉండే ఏ ఏ ఊరు ఇవి ఊరు కానీ మండలం మండలం రాజమండ్రి డిస్టిక్ జగ్గయ్యపేట మండలం రామవరం రామవరం విలేజ్ దగ్గరకు వచ్చారనుకో, మన అన్న పేరు, మీ పేరు ఏం పేరన్నా?
రామవరం, జగ్గంపేట మండలం, రామవరం రామవరం. నా పేరు వెంకటరమణ.
వెంకటరమణ. ఈ అన్నగారిని ఎవరు అడిగినా కూడా ఇక్కడ లోకల్లో చెప్తారు. అతని నంబర్ కూడా నేను దాని కింద పెడతాను, మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే దాన్ని కాంటాక్ట్ కాండి. రైట్.